సత్పురుషుల సమాగమం ప్రాప్తించి మోహం
సమాగమం ప్రాప్తించి మోహం వలన కలిగే
వలన కలిగే అజ్ఞానాన్ని నశిస్తుంది.
అగ్ని ప్రదీప్తమవుతుంది.
వివేకాగ్ని ప్రదీప్తమవుతుంది. భాగ్యోదయమై వైరాగ్యం కలుగుతుంది. సంచిత కర్మనశించి జీవితం సఫలమవుతుంది.
సఫలమవుతుంది.
సాయినాథులు కళ్ళల్లో నిండిపోతే ఇక అక్కడ మరొకరికి చోటు లభించదు.
ఇక అక్కడ మరొకరికి చోటు
కళ్ళు మూసుకున్నా నలువైపులా సాయినాథులే ఉంటారు. లాలాజీని కలుసుకున్నప్పుడు అతడు చెప్పిన
స్వానుభవ విషయాలను.
స్వానుభవ విషయాలను నేను హృదయ పేటికలో ప్రేమగా పదిలి పరచుకున్నాను. వానిని చెప్పాలని ఉత్సాహంగా ఉంది. లాలాజీకి బాబా పిలుపు అదొక అలౌకిక లీల. దానిని భావికులైన శ్రోతలు శ్రద్ధగా వినండి. క్రీస్తు శకం 1910వ సంవత్సరంలో క్రిస్మస్ సెలవు రోజులలో లాలాజీకి షిరిడీ ప్రయాణం యోగం పట్టింది. అప్పుడే అతనికి ప్రథమంగా బాబా యొక్క ప్రత్యక్ష దర్శనం. కానీ ఈ యోగం పట్టే చిహ్నం 1-2 నెలలు ముందుగానే సూచన జరిగింది. దానిని వినండి. శాంతాక్రూజ్లో ఉండగా మనసులో ఏ ఆలోచన లేనప్పుడు ధ్యానంలో అతడు అకస్మాత్తుగా స్వప్నంలో విశేషమైన దృష్టాంతాన్ని చూచాడు. గడ్డం పెరిగి ఉన్న ఒక ముసలి సాధువు నిలబడి ఉండగా ఆ మహాత్ముని చుట్టూ భక్తులు గుమ్మిగూడి ఉండటం చూచి ప్రేమగా అతనిని అభివందనం చేశాడు. తరువాత దత్తాత్రేయ మంజునాథ బిజూర్ అనే పేరుగల గృహస్థుని ఇంటికి లక్ష్మీచందు దాసగణు సంకీర్తనకు వెళ్ళాడు. బాబా పటాన్ని ముందు ఉంచటం దాసగణుకు అలవాటు. ఆ పటాన్ని చూడగానే లక్ష్మీచందుకు తాను స్వప్నంలో చూచిన మూర్తి గుర్తుకు వచ్చారు. అదే గడ్డం, అదే వయసు, అవే అవయవాలు, అవే పాదాలు. తన కలలో చూచిన మహాత్ములు వీరే కావచ్చు అని అనిపించి లక్ష్మీచందు మనసు మూగపోయింది. అసలే అది దాసగణు కీర్తన. అందులో తుకారాం కథ. పైగా తన కలలో సాధువు దర్శనం. లాలాజీ చాలా చాలా తల్లీనుడయ్యాడు. కోమల మనస్కుడైన లక్ష్మీచందు కళ్ళ నుండి ప్రేమాశ్రువులు దొర్లాయి. ఈ ప్రేమమయ మూర్తిని ఎప్పుడెప్పుడు చూద్దునా అని అతని ప్రాణం తహతహలాడింది. మొదట స్వప్నంలో చూచిన మూర్తియే సరిగ్గా సంకీర్తనలో కనిపించగా అతని మనసులో అది తప్ప మరో ఆలోచన కలగటం లేదు. తనతో షిరిడీ వరకు తోడుగా వచ్చే స్నేహితుడెవరైనా దొరుకుతాడా? నేను ఎప్పుడు ప్రత్యక్షంగా ఈ సత్పురుషుని పాదాలపై శిరస్సు నుంచగలను? ఎప్పుడు ఈ సాధువు దర్శనం కలుగుతుంది? వారి ప్రేమలోని ఆనందాన్ని అనుభవిస్తానా అని లక్ష్మీచందు ఎప్పుడూ ఆతురపడేవాడు. దారి ఖర్చుకు డబ్బు సదుపాయం కావాలి. వారి దర్శనం త్వరగా కలగటానికి ఏం చెయ్యాలో అని మార్గాలు వెతకసాగాడు. భగవంతుడు ఎప్పుడూ భక్తికి ఆకలిగొని ఉంటాడు. అలాంటి చమత్కారం జరిగిందంటే. అదే రాత్రి 8 గంటలప్పుడు అతని స్నేహితుడు తలుపు తట్టాడు. తలుపు తెరిచి చూసేసరికి అతని స్నేహితుడు శంకర్రావు వచ్చి షిర్డీకి వస్తావా అని అడిగాడు. నారాయణ మహారాజు దర్శనానికి ఖేడ్గాం వెళ్ళాలని కోరిక కలిగింది. కానీ ముందుగా షిర్డీ వెళ్ళాలని తోచింది అని అన్నాడు. వెతకబోయిన తీగ కాలికి తగిలినట్లుగా లక్ష్మీచంద్ ఆనందానికి అంతు లేకుండా పోయింది. సోదరుని వద్ద నుండి 15 రూపాయలను అప్పు తీసుకున్నాడు. శంకర్రావు కూడా అట్లే చేసి ఇద్దరూ ప్రయాణానికి సిద్ధమయ్యారు. పక్కా బట్టలు అవి సర్దుకొని బయలుదేరి వెళ్ళి వేళకు టికెట్లను తీసుకొని ఉభయులూ బండిని అందుకున్నారు.